Very good evening friends. ఇది గుడ్ ఈవినింగ్ అంటామా లేకపోతే ఒక పునర్జన్మ లెక్క ఉందన్నమాట. ఇది బేసికల్లీ అంటే కొండారెడ్డిపల్లి పోయినటువంటి మేము మళ్ళీ తిరిగి వచ్చేటువంటి క్రమంలో ఆ భయానక పరిస్థితి చూసిన తర్వాత ఆ హారబుల్ సిచ్యువేషన్ అంటామా దాన్ని ఏమంటాము, అంతకంటే ఎక్కువ అది చూసిన తర్వాత నిజంగా ఇవాళ మా పని అయిపోయింది అనేటువంటి సిచ్యువేషన్ అయితే వెళ్ళిపోయినాం.
అంతకన్నా ఎక్కువ అనొచ్చు,
అంటే వాళ్ళ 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 అవతారం కానీ, వాళ్ళ కార్లు ఒకటి పోతా ఉన్నా కొద్దీ ఒకటొకటి యాడ్ అయి చేంజ్ చేసేటువంటి విధానం కానీ, ఇవన్నీ కానీ మా కోసం ఉదయం నుంచి 200 మంది కాసుకొని కూర్చున్నటువంటి సీన్లు కానీ ఇవన్నీ తెలిసిన తర్వాత నిజంగా అంటే మేము బతికి బట్టగడతాం అనేటువంటి పరిస్థితి అయితే ఇవాళ లేకుండే. ఆ సిచ్యువేషన్ చూసిన తర్వాత పోలీస్ స్టేషన్ ఇవాళ మమ్మల్ని కాపాడింది. వెల్దండ పోలీస్ స్టేషన్లో మేము ఇవాళ వెళ్ళి అక్కడ పోలీసుల సమక్షంలో నిజంగా అక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారులందరికీ కూడా మేము చాలా thanks చెప్పుకుంటా ఉన్నాం. ఎందుకంటే మా మీద దాడి చేసేందుకు వాళ్ళు చేసినటువంటి ప్రయత్నంలో మాకు ఆ రోడ్డు మీద ఉన్నటువంటి వెల్దండ పోలీస్ స్టేషన్ కనుక లేకపోయి ఉంటే ఇవాళ చాలా ఘోరం జరిగేది. చాలా రకాలుగా నా మీద జరిగినటువంటి అటాక్ కంటే కూడా ఒక పదింతలు ఎక్కువ ఉంటే
ఎక్కువ జరిగి ఉండేది.
అంటే ఇక్కడ ఇట్లా ఉండేటోళ్ళమో లేదో కూడా
ఏ విధంగా ఉంటుందో
ఇట్లా ఉండేటోళ్ళం కాదు
డౌటే. ఇక్కడ ఉండేటోళ్ళమో లేదో కూడా డౌట్.
ఉండేటోళ్ళమో లేదో అనేటువంటి పరిస్థితి కూడా ఉంటుండే.
అంటే కావచ్చు.
సో అంటే అంత భయంకరమైనటువంటి పరిస్థితి. అసలు ఏం జరిగింది, ఎట్లా జరిగింది, పిన్ టు పిన్ మీకు అన్ని వివరించేటువంటి ప్రయత్నం చేస్తాం మిత్రులారా. నిజంగా కూడా అంటే ఇవాళ చాలామంది కొంతమంది జర్నలిస్టులు మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళెందుకు పోయిర్రు ఆడికి అని చెప్పేసి. ఇద్దరు మహిళా జర్నలిస్టుల మీద దాడి జరిగిన సంఘటన తెలిసిన వెంట మానవత్వం ఉన్నటువంటి వాడు ఎవడైనా, జర్నలిస్ట్ ఎవడైనా కానీ వాళ్ళకు సంఘీభావంగానో లేదనుకుంటే ఆ ఏం జరిగిందని తెలుసుకోవడానికి అది కవర్ చేయడానికి 100% వెళ్తారు,
వెళ్ళి కవర్ చేయడానికి అయిపోయి కనీసం ఒక మానవత్వంలో వాళ్ళతో పాటు ఉండడానికైనా వెళ్తాం, మన కుటుంబ సభ్యులన్నా.
ఉండడానికైనా వెళ్తారు. సో అలాగనే ఇద్దరు మహిళా జర్నలిస్టుల మీద ఉదయం ఏదైతే ఇద్దరు మహిళా జర్నలిస్టులు ఉన్నారో సరిత కానీ లేదనుకుంటే విజయారెడ్డి గారు కానీ వీళ్ళ మీద దాడి జరిగింది, గుంజుకున్నారు అనేటువంటి విషయం తెలిసిన తర్వాత ఒకసారి ఆ వీడియో కూడా చూపిస్తాను మీకు. ఈ విషయం తెలిసినాక నేను, మీరు చూసే ఉంటారు, మార్నింగే లైవ్లోనే నేను ఇవన్నీ తీసుకోవడం జరిగింది. లైవ్లోనే విషయాన్ని లైవ్లో తీసుకొని నేను వివరించిన. కొండారెడ్డిపల్లిలో సొంత ఊర్లో సీఎం గారి సొంత ఊర్లో కొండారెడ్డిపల్లిలో రుణమాఫీ ఎంతమందికి అయింది, ఎంతమందికి కాలేదు, అసలు ముఖ్యమంత్రి గారు రాష్ట్ర మంత్రి రుణమాఫీ అయిపోయిందని చెప్తా ఉన్నారు, మరి అందరికీ అయిందా కాలేదా అని చెప్పేసి ఈ మహిళా జర్నలిస్టులు సీఎం సొంత ఊరికి వెళ్ళి ప్రజల నుంచి అభిప్రాయం సేకరించారు. వీళ్ళేం మ్యానిపులేట్ చేయలేదు, ఎవరిని ఏ విధంగా కూడా అది చేసేటువంటి ప్రయత్నం చేయలే, అంటే ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇట్లనే మాట్లాడని చెప్పేటువంటి ప్రయత్నం కూడా చేయలే.
ఒకవేళ వాళ్ళు జనాలు అయినోడు అయిందని చెప్తాడు, కానోడు కాదని చెప్తాడు. వాళ్ళని అడ్డుకోవాల్సిన అవసరం ఏముంది?
ఏమొచ్చింది? సో అట్లా చిప్పులు గుంజుకొని ఈ రకంగా ఇబ్బందులకు గురైంది.
చిప్పులు గుంజుకోవాల్సిన అవసరం ఏముంది?
దయచేసి ఒకసారి చూడండి.
లాక్కొని కెమెరాలు లాక్కుంటున్నారంటే ఒక్కసారి చూడండి, కొండారెడ్డిపల్లిలో ఏదో వీళ్ళు యువకులంట, వీళ్ళు చేసే దౌర్జన్యం ఒక్కసారి చూడండి. ఒక లేడీ జర్నలిస్ట్ మీద, ఒక లేడీ జర్నలిస్ట్ మీద
ఒక ఆడపిల్ల
ఇవ్వడానికి ఎంత చేస్తుందో ఒకసారి చూడండి.
ఈ అబ్బాయిని ముంగల పెట్టి ఆ అబ్బాయి చిప్పు గుంజుకున్నాడు. ఈ అబ్బాయి ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అబ్బాయి అని తర్వాత తెలియంది. సో ఈయనను ముందర పెట్టి ఆ వ్యవహారాన్ని నడిపించారు. కొన్ని వందల మంది యువకులు అక్కడ చేరుకొని వాళ్ళని ఇబ్బందులకు గురి చేసి ఆ సరిత అనేటువంటి జర్నలిస్ట్ని అయితే తోస్తే పోయి ఆ మడుగులో పడ్డదంట. సో ఇవన్నీ మాకు చెప్పిన తర్వాత మనము సాటి జర్నలిస్ట్గా మన ఇంట్లో మన ఆడపిల్లలు ఎవరైనా ఇబ్బందులు పడుతుంటే మనం చూస్తా ఊరుకుంటామా?
ఆడ
పోతాం కదా. సో సరే మనం వెళ్దాము అని చెప్పేసి మేము ఒక టీమ్గా అక్కడికి వెళ్ళినాము. మాతో పాటు ఇంకొక 2-3 ఛానళ్ళు కూడా వైఆర్ టీవీకి సంబంధించినటువంటి వాళ్ళు కానీ మిగతా స్క్రైబ్కి సంబంధించినటువంటి వాళ్ళు కానీ వాళ్ళు కూడా వచ్చి సరే పోదాం పదా, సరే కనీసం మన వాళ్ళకి ధైర్యం ఉంటుంది కదా మనం అని చెప్పేసి అక్కడికి పోయేటువంటి ప్రయత్నం చేసినాం.
వెళ్ళినాం,
మేము ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ 11:30 12 ఆ ప్రాంతంలో బయలుదేరాం.
ఆ ప్రాంతంలో బయలుదేరినాం.
ఆడికి వెళ్ళేసరికి 1:30 2 అట్లా ఆ ప్రాంతం ఆ టైం అయింది.
అప్పటికి వీళ్ళు పిఎస్లో 2, 2:30 అట్లా అయింది.
2 అయింది కదా, ఆల్మోస్ట్ 3 దాకా అయింది. సో అక్కడికి వెళ్ళినాం. అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు అప్పటి నుంచి కొండారెడ్డిపల్లి నుంచి ఘటన జరగగానే వెంటనే వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. Veldanda police station, Vanguru police station, ఆ పరిధి కొండారెడ్డిపల్లి వంగూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంటుంది.
Vanguru police స్టేషన్లో ఉన్నారు వాళ్ళు అప్పటికి.
వాళ్ళు వంగూరు పోలీస్ స్టేషన్కి వెళ్తే మేము కూడా కనుక్కున్నాం అక్కడ ఎక్కడ ఉన్నారో అక్కడ కనుక్కొని వంగూరు పిఎస్కి వెళ్ళి మేము కూడా వెళ్ళేటువంటి ప్రయత్నం చేసినాం. మేము వంగూరు పిఎస్ దగ్గరికి పోగానే అప్పటికే వీళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ చేసి వాళ్ళని వాళ్ళకు కంప్లైంట్ చేసిరు, ఏమేమి జరిగిందని మొత్తం వివరించారు, కంప్లైంట్ చేసిరు, అక్నాలజ్మెంట్ తీసుకొని వాళ్ళు రిటర్న్ అయ్యారు. ఇంకా రిటర్న్ అయినాక మేము కూడా పోలీస్ స్టేషన్ దగ్గర ఆగలేదు.
అవును,
సో అక్కడ నుంచి మళ్ళీ మేము పోయిన వాళ్ళము రిటర్న్ అయ్యి వచ్చినాము. అయితే ఏదైతే దాడి చేసిర్రో ఈ దాడికి సంబంధించినటువంటి కెమెరాలో రికార్డ్ అయినటువంటి విజువల్స్ ఏవైతే ఉంటాయో వీడియోలు, ఆ వీడియోలను మనం హైదరాబాద్కు పంపించాలి, మన హెడ్ ఆఫీస్కి పంపించాలి. జర్నలిజంలో ఉన్న ఎవరికైనా తెలుస్తుంది. అంటే మనం తీసుకున్న వీడియోలను వెంటనే మన ఆఫీస్కి పంపిస్తే దాన్ని వీడియోలో రూపంలో అప్లోడ్ చేయడం కానీ లేదా కూడా చేయడం కానీ చేస్తూ ఉంటాం.
పంపిస్తే లైవ్ ఇక్కడ ఏదైనా
ఇది పంపించాలని చెప్పేసి అక్కడ దగ్గర పాటలో ఉన్నటువంటి కల్వకుర్తికి టౌన్కి రావడం జరిగింది.
అవును
టౌన్కి వచ్చినాం, ఆడ చిప్పును ఒక ఫోటో స్టూడియో దగ్గర చిప్పును కాపీ చేసేటువంటి ప్రయత్నం చేసినాం.
కాపీ చేస్తున్నాం.
ఏం జరిగిందని అక్కడ కూడా కాసేపు మాట్లాడినాం. మన మధ్యలో మేము ఎక్కడ మాట్లాడలేక సరే వెళ్తున్నారు కదా అని చెప్పేసి మేము కూడా వాళ్ళని ఆపలే, మాట్లాడలే. సో చక్కగా అట్లనే వచ్చేసినాం. వచ్చి ఆడ ఏంది ఆ కల్వకుర్తి దగ్గర ఉండండి, కల్వకుర్తి దగ్గర మేము ఆ చిప్పు కాపీ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ అది చేసినాం. సో కాబట్టి సో అట్లా కాపీ చేస్తూ ఉంటే ఆ కాపీ చేసేటువంటి క్రమంలో కూడా కాస్త అది చిప్పు కాపీ కాలేదు, కొంత ఎర్రర్ వస్తుందని చెప్పి చెప్తే సరే మళ్ళీ దాంట్లోపనే మాట్లాడుతున్న క్రమంలో ఎఫ్ఐఆర్ ఎందుకు చేయలేదు, ఒక మహిళల మీద దాడి చేస్తే, మహిళా జర్నలిస్ట్ మీద దాడి చేస్తే ఎఫ్ఐఆర్ ఎందుకు చేయలేదు, ఎఫ్ఐఆర్ చేయాలి కదా, పోలీసులు చేయాలి కదా, అలా సాక్ష్యాలు ఉన్నాయి, ఎవరు దాడి చేసిరో ఉన్నది, ఎక్కడుందో క్లియర్గా
అందుకు
క్లియర్గా వీడియో సహా ఉన్నాయి కాబట్టి
గుంజుకోవడం ఇవన్నీ ఉన్నాయి, ఎఫ్ఐఆర్ చేయాలి కదా, అక్నాలజ్మెంట్ ఇచ్చేసిరంది, వీడియో ఎవిడెన్స్ కనపడుతుంది, మీరు ఎఫ్ఐఆర్ చేస్తే బాగుంటుంది కదా, ఎందుకు చేయలేదని చెప్పేసి మా లోపల మేమే మాట్లాడుకున్న క్రమంలో అరే ఒకసారి పోలీస్ స్టేషన్ దగ్గరికి పోదాం, మరి ఎందుకు ఎఫ్ఐఆర్ చేయలేదు అడుగుదాం, ఒకసారి ఎఫ్ఐఆర్ చేస్తే
వీడియో ఎవిడెన్స్ కనిపిస్తుంది క్లియర్గా.
అంటే అది జర్నలిస్టులపై దాడి అనే కాకుండా మహిళలతో వాళ్ళు ఎట్లా వ్యవహరిస్తారో కూడా చూసినాం.
చూసినామాడ
వాళ్ళ చున్నీలు బట్టి లాగడం,
చుట్టూ వేరే మహిళలు కూడా లేరు అక్కడ.
చున్నీలు పట్టి గుంజడము ఇట్లాంటివన్నీ చేసేసరికి సరే ఎఫ్ఐఆర్ చేస్తే బాగుంటుందని చెప్పేసి మేము మళ్ళీ వంగూరు పోలీస్ స్టేషన్కి పోదాం అనేటువంటి ప్రయత్నంలో మేము మళ్ళీ వంగూరు పోలీస్ స్టేషన్ దగ్గరికి పోయినాం.
వాళ్ళ లాగడం ఇట్లాంటివి
పోయే మధ్య వంగూరు అంటే శ్రీశైలం హైవేలో ఇటు రైట్కి మళ్ళేటువంటి వంగూరు ఊరికి పోతా ఉంటే రైట్కి మళ్ళీ ఆడ ఒక టీ కొట్టు ఉంటుంది, అంటే ఆడ ఒక సర్కిల్ లెక్క ఉంది, ఆడ ఛాయా స్నాక్స్ అవి ఉంటాయి.
రైట్కి వెళ్ళి చిన్న, అవును, అక్క మన దగ్గర
అందరూ కొంతమంది ఆపి కొంత అప్పటికే మధ్యాహ్నం ఎవరు లంచ్ చేయలేదు కాబట్టి కొంచెం ఆడ స్నాక్ తినేటువంటి ప్రయత్నం చేద్దామని చెప్పేసి ఆడ ఆపినాం. ఆడ ఆపుకొని ఇంక అందరూ కొన్ని వాటర్ తాగారు, కొంత ఛాయ్ తాగారు. ఆడ కూర్చున్న క్రమంలో ఈ జర్నీలో అంటే కల్వకుర్తి నుంచి మళ్ళీ మేము వంగూరు పోతున్నటువంటి జర్నీలో కొంతమంది ఎవరికి వాళ్ళమే లీగల్ ఎక్స్పర్ట్స్ ఉంటారు కదా, ఒక డిస్కషన్ జరిగింది.
ఒక డిస్కషన్ అయింది.
అరే మనం పోవచ్చా, ఇప్పుడు పోకూడదా, పోతే మళ్ళీ ఏమన్నా అదవుతుందా ఎందుకు అనేటువంటి ఆలోచన చేసుకుంటా మెల్లగా మేము పోయినాం.
అంటే
ఆడిపోయేసరికి ఆడ కూర్చున్నప్పుడు అందరం కలిసి కూర్చొని శంకర్ ఇది అంటే చాలా మంది మాట్లాడారు, వీళ్లకు కొత్త చట్టాల ప్రకారం కొంత పీరియడ్ ఉంటుందంట,
ఆ ఎఫ్ఐఆర్ కాపీ ఫైల్ చేసి కాపీ ఇచ్చేందుకు కొంత ప్రాసెస్ టైం పడుతుంది.
కొంత పీరియడ్ ఉంటుంది, ఎఫ్ఐఆర్ చేయడానికి కొంత ప్రాథమికంగా వాళ్ళు విచారణ చేసి ఇస్తారు.
అవును,
మనం ఇప్పుడు పోయి వాళ్ళ పీకల మీద కూర్చోవడం కరెక్ట్ కాదేమో అనేటువంటి అభిప్రాయానికి వచ్చిన తర్వాత సరే మనం ఆందాక పోవడం కరెక్ట్ కాదని చెప్పేసి మళ్ళీ మేము ఆ నుంచే రిటర్న్ అయినాం.
రిటర్న్ అయినాం మనం.
ఎక్కడి నుంచి ఎక్కడైతే పోయినామో ఆ నుంచే మళ్ళీ రిటర్న్ అయినాం.
ఛాయ్ తాగేసి అక్కడి నుంచి మనం వంగూరు ఇంకా
రిటర్న్ అయిపోయి మళ్ళీ వచ్చేస్తా ఉన్నాం. మళ్ళీ ఎక్కడికి మళ్ళీ వచ్చేసి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోదాం, ఇంకా ఈ కాపీ అయితే లేదు, ప్లస్ మనము పోలీస్ స్టేషన్కి మళ్ళీ పోవడం కరెక్ట్ కాదు, సరే పోదాం పదా వాళ్ళతో ఏమైనా మాట్లాడచ్చు అంటే పోయినాక మనం ఆ స్టూడియోలో మాట్లాడుకుందాం, లేదంటే మధ్యలో ఏమైనా మాట్లాడదాం అన్నటువంటి దాంతో ఇంక అందరం మళ్ళీ యూటర్న్ తీసుకొని మళ్ళీ మేము హైదరాబాద్తో పట్టినాం.
కరెక్ట్ కాదు. అవును అవును,
వస్తూ ఉంటే అక్కడ ఎక్కడైతే వంగూరు గేట్ ఏదైతే ఉందో ఆ గేట్ కా నుంచి కొంచెం ముందుకు వచ్చినాక కొండారెడ్డిపల్లి గేట్ కనపడుతుంది, అది బోర్డు కనపడుతుంది, ఆ ఎంట్రన్స్ కనపడుతుంది.
ఎంట్రీ వస్తుంది. ఆ రోడ్డు
మేము ఇంత ముందుకు ఆ వీడియోలో చేసినాం కదా, ఆ బోర్డు కాడ నిలబడుతూ మేము ఆడికి వస్తున్న కొద్దీ అక్కడ నుంచి కొండారెడ్డిపల్లి నుంచి కొన్ని వెహికల్స్ వస్తూ ఉన్నాయి.
వెహికల్స్ వస్తున్నాయి. అవును,
వెహికల్స్ ఇట్లా కాన్వాయ్ లెక్క వస్తూ ఉన్నాయి, కొంత బ్లాక్ ఫార్చునరు, కొన్ని వెహికల్స్ ఇవన్నీ కూడా ఇట్లా కాన్వాయ్ నుంచి కాన్వాయ్ లెక్క వస్తూ ఉన్నాయి.
అదే అవును,
వస్తూ ఉంటే ఏంది ఏం జరుగుతుంది అంటే ఎవడైనా ఒక మన సాటి జర్నలిస్టులము ఏదైనా యాక్టివిటీ జరుగుతుందంటే ఆగి చూడడం అనేది ఒక జర్నలిస్ట్ నైజం.
ఆగి చూస్తాం మనం.
అది ఆగినాం, కెమెరాలు తీయలే ఏమి తీయలే, జస్ట్ క్యాజువల్గా ఆగినాం.
క్యాజువల్గానే ఆగినాం అక్కడ, కెమెరాలు కూడా బయటకు ఏం తీయలేదు, ఏం చేయలేదు,
ఆగినప్పుడు అన్ని కార్లు అవి ఏంది అనేది మనం అక్కడ తెలుసుకునే ప్రయత్నం చేస్తే కొండలరెడ్డి ఏదో పోయిండు కొండారెడ్డిపల్లికి మళ్ళా రివర్స్లో పోతున్నాడు అనేది తెలిసింది మనకు, అది ఇంకా క్లారిటీ తెలియదు.
రిటర్న్ వెళ్ళిపోతున్నా అని చెప్పేసి
సో అందులో ఆ కాన్వాయ్లకి వెళ్ళి వస్తున్నటువంటి కార్లకి వెళ్ళి ఒక కారు ఏదైతే మమ్మల్ని వెంబడించిందో ఒక కారు ఇటు సైడ్ మళ్ళీంది, అదేమటు శ్రీశైలం సైడు
హైదరాబాద్
అటు వెళ్ళిపోయింది అది.
శ్రీశైలం సైడ్ వాళ్ళు చేసింది
వంగూరు సైడ్ పోతా ఉంది, ఇదేమిటి హైదరాబాద్ సైడ్ మళ్ళీంది.
అవును,
ఒక కారు.
హైదరాబాద్ సైడ్ మళ్ళీ మమ్మల్ని మేము పోతుంటేనే కొంత అనుమానాస్పదంగా చూసుకుంటూ చూసుకుంటూ పోతున్నారు మమ్మల్ని, మేము కూడా ఉన్నాం కాబట్టి ఇట్లా చూస్తున్నారు, వీడు వాడేనా లేకపోతే వాడేనా ఇదా అదే అనేటువంటి ఒక చర్చ వాళ్ళ లోపల జరుగుతూ ఉంది.
చూసుకుంటూ ఇట్లా ఇట్లా ఏళ్ళు చూపించినట్టుగా ఇట్లా అనుకుంటూ చూస్తున్నారు.
కొంత స్లోగా ఏదైనా కార్ అనేది కొంత స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటుంది, మళ్ళీ కానీ మెయిన్ రోడ్ ఎక్కగానే గేర్ మారుస్తాం అంటే స్పీడ్గా వెళ్ళిపోతాం.
అవును, కానీ అది స్లో అయింది.
కొంత స్లోగా చూసుకుంటా ఇంకా ఇట్లా డౌన్ ఉండి ఇట్లా హైట్ ఉంటుంది అనమాట ఆ రోడ్డు. మీరు కావాలంటే చూడొచ్చు, హైదరాబాద్ రోడ్డు.
కొండారెడ్డిపల్లికి వెళ్ళి హైదరాబాద్ రోడ్ స్టార్టింగ్లో
సో ఇట్లా డౌన్ ఉండి హైట్ ఉంటే ఇట్లా మెల్లగా పోతా ఉన్నది, 4 ఇండికేటర్స్ వేసుకుంటా ఉన్నారు, మెల్లగా పోతా ఉంది, సడన్ సడన్ బ్రేక్లు వేస్తూ ఉన్నారు, ఇట్లాంటివన్నీ కూడా చేస్తూ మెల్లగా పోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సో ఇట్లా ఇది నడుస్తున్నది. ఇట్లా పోతా ఉంటే మెల్లగా ఇట్లా మెల్లగా పోతా ఉన్న క్రమంలో మాకెందుకో కొంత డౌట్ వచ్చింది.
డౌట్ వచ్చింది.
మనోడు నేను ముంగల కూర్చున్నా, మీరు అందరూ వెనక కూర్చున్నారు, మనోడు తరుణ్ డ్రైవింగ్ చేస్తున్నాడు, ఏదో డౌట్ ఉందన్న, ఏదో కొంత కాన్స్పిరసీ కనపడతా ఉంది, మనం దిగడం కరెక్ట్ కాదు, ఈడ మనం వెళ్ళిపోదాం.
మేము వెనకాల కూర్చున్నాము, ఆ బండి ఆగి చూస్తున్నారు. ఇక్కడ
ఏడా ఇది ఇంకో ఇక ఇక్కడ
ఇగో ఇక్కడ
మనం ఇక్కడ ఉన్నాం, ఇక్కడ ఉన్నాం, మనం
ఇగో మేము ఈ ప్రాంతంలో దిగిన
అంతే కరెక్ట్.
ఇగో మేము ఈ ప్రాంతంలో ఉన్నాం అనమాట.
ఇక్కడ ఉన్నాం, ఈడున్నాం.
ఈయనే కరెక్ట్గా ఈయనే ఉన్నాం, ఈయనే ఉన్నాము. ఈడ ఆగినాము, ఆ కారు గీ దాకా వచ్చింది, గిట్లా గీ ప్రాంతం దాకా వచ్చింది, గీడ ఆగింది. మేము ఈడ ఆగి ఉన్నాము. ఈడ ఆగి ఉంటే మళ్ళీ చూసుకుంటూ చూసుకుంటూ పోయి కొంచెం ముందుకు పోయినాక, కొంచెం గడ్డ మీద దగ్గరకు పోయినాక కారు ఆపిండు.
ఆపేయండి, ఆపి
ఆపేసి యూటర్న్ తీసుకుంటున్నాడు.
వెనక తిప్పుతున్నాడు మొత్తం.
యూటర్న్ తీసుకోగానే మాకు డౌట్ వచ్చింది, అంటే ఏదో ఒక రెక్కి లెక్క అనిపిస్తూ ఉంది, ఏదో కథ ఉంది, మనం ఇక్కడ ఆగడం కరెక్ట్ కాదు, సేఫ్ కావడం కరెక్ట్ కాదు అని చెప్పేసి మేము స్టార్ట్ అయినాం.
అవును,
మనము ఇక హైదరాబాద్ సైడ్ స్టార్ట్ అవుతుంటే మనం పోతా ఉంటే మన కార్కి ఎప్పుడైనా మనం ఇక్కడ వస్తుంటే ఇక్కడ నుంచి వస్తున్నాడు యువతల రూట్కి,
రాంగ్,
లెఫ్ట్ సైడ్
అదే రాంగ్ రూట్లో వచ్చి మొత్తం బండి ఆటోమేటేషన్డు
రాంగ్ రూట్లో మాకు వచ్చి కారు అడ్డం పెట్టేటువంటి ప్రయత్నం చేసిండు. కారు అడ్డం పెట్టేసి ఇట్లా ఆగురే నరుకుతాం అట్లా ఇట్లా అనుకుంటా మాకు అప్పుడు డౌట్ వచ్చింది.
బెదిరించే ఇది చేసినాడు.
డౌట్ రాగానే వెంటనే మనోడు కార్ని అక్కడ నుంచే సైడ్ ట్రాక్ పెట్టేసి కొట్టి రోడ్డు దిగి మట్టి ట్రాక్లకు వచ్చేసి ఇక చక్కగా స్పీడ్ కొట్టుకుంటూ వచ్చినాం.
సో మట్టి రోడ్డు దిగినాం మనం, రోడ్డు దిగి మట్టి ట్రాక్లకి
అక్కడ నుంచి ఇక ఇక్కడ నుంచి మొదలు పెడితే మీకు వీడియోలు కూడా చూపిస్తా ఇవన్నీ. ఇక్కడ నుంచి మొదలు పెడితే ఇంకో ఈ నుంచి మొదలు పెడితే ఎక్కడ పోయింది,
ఇంకా
ఇంకా ఇంకా ఇంకా ఇంకా ముందుకి,
ఇంకో ఇగో ఇక్కడ నుంచి
ఇంకా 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 ముందుకి.
అంతే ఇది ఇగో ఇక్కడ నుంచి మొదలు పెడితే ఈ దానికి వచ్చిన వీడు ఒక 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 అండర్ పాస్ ఉంటుంది, ఫైనల్గా ఫ్లైఓవర్ లెక్క ఉంటుంది.
సర్కిల్ అంటే అవును,
ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి ఇట్లా ఈ మధ్యలో ప్రాంతంలో మమ్మల్ని ఒకసారి ఆపేటువంటి ప్రయత్నం చేసిండు. అప్పుడు మేము వీడియోలు కూడా తీసుకోవాలి, ఎందుకంటే సడన్గా మనము
మేము
ఎవరో తెలియదు కదా.
మనకు వెళ్ళిపోవాలనేటువంటి దాంట్లో ఉన్న మేము వీడియోలు తీసుకోలేకపోయినాం అప్పుడు.
మనం వెళ్ళాలి, వెళ్ళిపోవాలని. అవును,
తర్వాత మేము వీడియోలు తీసుకోలేకపోయినాం. ఇక్కడ నుంచి ఇక్కడ టర్న్ అయిన కాడ నుంచి మేము వీడియోలు తీసుకోవడం స్టార్ట్ చేసినాం. అక్కడి నుంచి వీడియోలు తీసుకోవడం స్టార్ట్ చేసి ఇది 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 ఇదేమిటి పోతేనేమో కల్వకుర్తి పోతుంది, ఇట్లా పోతే కొట్ర గేట్ అని ఉంటుంది ఇక్కడ. ఈ కొట్ర గేట్ సైడ్ ఈ నుంచి మళ్ళీ హైదరాబాద్ రోడ్ కలుస్తుంది, ఇది శ్రీశైలం హైవే అంటారు ఇదంతా. సో ఇట్లా ఇక్కడ నుంచి మేము స్పీడ్ బండి ఎంత స్పీడ్ పోతా ఉందంటే ఒక 100 నుంచి 150 మధ్యలో పోతా ఉంది సిచ్యువేషన్ తగ్గట్టుగా.
అంటే మనం వెళ్ళిపోవాలనే దాంట్లో ఉన్నాం.
వాడు వెనకాలకెళ్ళి ఎంత వచ్చుడు మేము పోవుడు ముందుకి, అంటే ఆ స్పీడ్లో కనుక
అవును,
చిన్నగా ఏం
చిన్న
చిన్నపాటిది ఏం అడ్డం వచ్చినా కానీ ఆ కారులో ఉన్న ఐదుగురము తునా తునకలు అయిపోతాం.
తునకలు అయిపోతాం.
అంత భయంకరంగా ఇక బెదిరించేటువంటి కార్యక్రమం.
అంటే అంత బెదిరించేలా, మనం భయపడేలాగా వాళ్ళు వెనకాల చేజ్ చేస్తారు.
ఇంకా ఇక్కడ దాకా వచ్చినాం, ఈ దాకా వచ్చే లోపల ఒక కారు యాడ్ అయింది. ఏడికి ఈడికి వచ్చే లోపల ఒక కారు యాడ్ అయిపోయింది. అప్పటికి టర్నింగ్ ఈ సర్కిల్ వచ్చే లోపల ఒక కారు యాడ్ అయింది ఎక్స్ట్రా,
కల్వకుర్తి టర్నింగ్ వరకు వచ్చేసరికి
అది పెద్ద కారు, అది పెద్ద కారు,
అది ఇంకా పెద్ద కారు. ఏది మేము అప్పటిదాకా వచ్చేదేమో ఒకటే ఎస్ క్రాస్ సంథింగ్.
ఎస్ క్రాస్, అది S cross 7212 7212 number.
ఆ car number కూడా మీకు చూపిస్తా. ఇగో ఈ కార్ Number ఏముంది అది, ఒక నిమిషం, ఒక నిమిషం.
ఇగో
ఇగో ఈ కారు మమ్మల్ని అక్కడ దాకా స్టార్టింగ్కి వెళ్ళి ఈ కారు మమ్మల్ని ఫాలో అయింది.
స్టార్టింగ్కి వెళ్ళి
అందులో ఉన్నటువంటి వ్యక్తిని కూడా చూపిద్దాం మనం. ఏమైనా ఉంటుంది ఫోటో,
అక్కడ నువ్వు పంపిందాం.
ఇటు సైడ్, అటు అటు కాదు, ఇటు సైడ్ లాస్ట్
ఒక్క నిమిషం నేను పంపిస్తున్నాను. ఒకటే ఉందా? ఇది ఎంత దుర్మార్గం అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నావా, మనం బీహార్ రాష్ట్రంలో ఉన్నావా, లేకపోతే
నేను పంపిస్తున్నాను.
ఏడ ఉన్నాము అనేది అర్థం కాదు.
ఈ కారు కూడా
ఇగో ఇగో ఈ వ్యక్తి, ఒక నిమిషం, ఒక నిమిషం. ఇగో ఈ వ్యక్తి ఈడు ప్రతిసారి మమ్మల్ని ఇట్లా అంటున్నాడు, నరుకుతా అంటున్నాడు, ఇట్లా అంటున్నాడు, ఏమేమో అంటున్నాడు, మాకేం అర్థమైతలేదు.
ఇట్లా ఫింగర్ చూపిస్తున్నాడు, మిడిల్ ఫింగర్ చూపిస్తున్నాడు, బూతులు బూతులు మాట్లాడుతున్నాడు.
బూతులు మాట్లాడడము ఇట్లాంటివన్నీ చేస్తా ఉన్నాడు. ఈ పర్సన్ ఈ కారులో వస్తా ఉన్నాడు అనమాట. ఆ నుంచి ఏం చేస్తా ఉన్నాడు, మధ్యలోకి రాగానే ఇంకొక కారు యాడ్ అయింది. ఒక్క నిమిషం, ఇంకొక కారు యాడ్ అయింది వీటికి మధ్యలోకి. ఎక్కడికి మేము హైదరాబాద్ రోడ్డుకి, ఆ కొట్రా గేట్ దాటేసి హైదరాబాద్ రోడ్డుకి ఎక్కడైతే ఇక్కడ ఉందో ఈ కొట్రా గేటు ఇంకో వీడికి వచ్చే లోపల ఇంకొక కారు యాడ్ అయింది. అంటే ఆ కారు,
ఎస్ క్రాస్ కారు ఒకటి,
ఐస్ క్రాస్ కారు ఒకటి, ఇంకొకటి black Fortuner ఒకటి యాడ్ అయింది.
black Fortuner, అవును,
యాడ్ అయింది. ఇంకా మా బండి ఎంత స్పీడ్గా పోతుందంటే అసలు ఇంకా అది మనము ఎక్స్పెక్ట్ చేయలేం. ఈ బండి మేము ఎంత పోతా ఉన్నా కొద్దీ వాడు ఉరికి రావుడు. ఒకసారి ఆ వీడియోలు కూడా మీకు చూపిస్తాం మిత్రులారా, చూడండి ఒకసారి. ఎక్కడున్నాయి ఆ వీడియోలు?
స్టార్టింగ్ 2 minutes, 2 minutes.
ఒక్క నిమిషం, 2 Minutes. ఇగో ఇది చూడండి, ఇగో చూడండి, ఇంకో ఇదే చూడు ఎట్లా వస్తుంది చూడు. మా బండి ఇప్పటికి ఇది 120 ఎంత ఉంది తరుణ్?
120 140.
140లో ఉంది, 140 స్పీడ్లో ఉంది కారు.
వచ్చిందన్న, దగ్గరకు వచ్చేసిందన్న.
ఇగో ఇగో
అయ్యో
ఇగో
ఎంత స్పీడ్గా వస్తున్నాడు చూడు.
ఇగో స్పీడ్ ఎంత స్పీడ్ వస్తుంది చూడు.
మేము 140 పోతుంటే చూపిస్తాడు, ఇట్లా సైగలు చేస్తాడు, ఇట్లా అంటాడు.
ఇది ఒక సినిమా చేజింగ్ లెక్కనే కంప్లీట్గా, ఒక సినిమా చేజింగ్ లెక్కనే. చూడు ఎట్లా వస్తుంది చూడు,
అసలు రోడ్డుకు అడ్డంగా చాలా భయంకరంగా వాడు వచ్చుడే అంత భయంకరంగా వస్తే మన కోసము మనకెంత భయం అవుతుంది.
చూడు చూడండి. ఇగో మళ్ళీ మమ్మల్ని ఓవర్టేక్ చేసేటువంటి ప్రయత్నం.
ఏమి అప్పుడే హైదరాబాద్ రోడ్ వచ్చేసినాం,
అగో
దగ్గర దాకా వచ్చింది ఆల్మోస్ట్. మొత్తం 3 సార్లు మన చేజ్ చేసిండు.
3 సార్లు.
ఇది కొట్రా అనేది ఉంటుంది ఆడారు
వాడు ఫోన్ చేసుకొస్తున్నాడు.
ఇంకో ఇది సర్కిల్ దగ్గర,
సరే
కల్వకుర్తి టర్నింగ్
కల్వకుర్తి సర్కిల్ ఇది.
సరే కొట్రా గేట
కల్వకుర్తి అంటే ఇది కొట్రా గేట్ అంటారు దీన్ని.
జయపాల్ రెడ్డి
ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. కొట్రా గేట్ దగ్గర మేము చూడండి ఎట్లా పోతున్నది బండి. ఇంకో ఇది అదే సర్కిల్,
ఎదురుగా వాహనాలు వస్తున్నాయి, వేరే వెహికల్స్ వస్తున్నాయి.
మొత్తం రాంగ్ రూట్లో.
రాంగ్ రూట్లోనే.
అంటే ఇంత ధైర్యం ఏంది?
మీరు రండి అబ్బా, వాడు చేస్తున్నాడు వాడు.
దాదాపు 30 కిలోమీటర్లు ఇదే చేసింగ్.
ఇక్కడికి వచ్చినాక ఇంకో వెహికల్ యాడ్ అయింది. ఆ లారీ వచ్చిన కాడ
అగో అటు చూసిరా, చెయ్యి ఇట్లా ఇట్లా అంటున్నాడు, ఇట్లా ఇట్లా అంటున్నాడు.
చూపిస్తుండు,
చూడండి చెయ్యి చూడు, ఇగో
బూతులు తిట్టిండు. ఇంకా వన్ వన్ కార్లో ఉన్నాం కాబట్టి సౌండ్ రికార్డ్ కాలేదు.
ఇగో చూడు, అగో చూడు, ఆ చెయ్యి ఊపుడు నరుకుతాం. ఇగో ఇగో ఇట్లా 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 చూడండి, ఇగో చూడండి, ఇగో చూడండి ఆయన కథ. ఇగో
మిడిల్ ఫింగర్
మిడిల్ ఫింగర్
చూపిస్తా ఉన్నాడు.
క్రాస్ చేసిండు.
అగో అగో అగో,
ఇది సెకండ్ టైం తప్పించుకోవడం మనం.
సెకండ్ టైం ఇది.
ఫస్ట్ టైం ఒకటి చేయలేదు మనం.
సెకండ్ టైం ఇది.
అగో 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 అగో, చూడండి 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 ఎట్లా ఆపిండు. అగో అగో
డోర్ తీసి రన్నింగ్ లా
రన్నింగ్ లో
ఇది సెకండ్ టైం.
సెకండ్ టైం తప్పించుకున్నాం. ఇంకొకసారి ఉంటుంది, 2 నిమిషాలు లేడున్నది.
అది కూడా నెక్స్ట్
ఇది ఇట్లా ఇట్లా పోతా ఉన్నాం. ఇక అంటే ఒకసారి ఏమో ఫస్ట్ ఏమో అక్కడ ఇదేనా 38 కాదు, ఇది ఇంకో, ఇది కూడా 1 మినిట్ చేంజ్ ఉంటుంది. ఇంకో ఇది చెప్తా, అది కూడా ప్లే చేస్తా.
అది సేమ్ 128.
128 అది. ఈ కారు.
ఈ కారు. సో ఇట్లా రెండోసారి మేము తప్పించుకున్నాం. రెండోసారి తప్పించుకున్న తర్వాత ఇక మూడోసారి ఇక మేము ఆల్మోస్ట్ దొరికిపోయినాం అనుకున్నాం. మూడోసారి ఎందుకంటే కార్లు యాడ్ అవుతున్నాయి, ముందుకెళ్ళి ఒక ఫార్చునర్ కారు పోతా ఉంది, వెనకాల నుంచి వీళ్ళు వస్తా ఉన్నారు, మధ్యలోకి వెళ్ళి ఇంకొకటి రావడం, ఇట్లా కార్లు యాడ్ అయిపోతా ఉన్నాయి.
కార్లు యాడ్ అయితేనే ఉన్నాయి ఇంకా.
మేము మధ్యలో అయిపోయినాం అనమాట. మేము మధ్యలో ఉన్నాం. కారు ముంగల కారే వాళ్ళ కారే ఉంది, వెనకాల వాళ్ళ కారే ఉంది, మధ్యలో ఇటు సైడ్ కూడా వాళ్ళ కారే ఉంది.
అంటే మనం ఇట్లా క్రాస్
వాళ్ళు ఎక్కడ బ్రేకులు చేసినా మా కారు మీ మధ్యలో ఆగిపోవాల్సింది, ఇంకా తప్పించుకోవడానికి స్పేస్ లేదు.
లేదు.
రౌండ్ అప్ చేసేసారు అనమాట.
లెఫ్ట్ సైడ్
రౌండ్ అప్ చేసినాక ఇక చూడండి మా పరిస్థితి ఎట్లా, ఇక అయిపోయింది మా పని అనుకున్నాం మేము ఆల్మోస్ట్ అయిపోయింది అని అనుకున్నాం.
128.
ఇక చూడండి
ముందర కారు వాడు అడ్డం పెట్టేసిండు కారు.
ఇగో ముంగల కారు చూసిరా, ఇగో ఫార్చునర్ కారు, వాడు స్లో అయిపోయింది. ఇక మేము ఎంత స్పీడ్ లో పోతున్నామో మొత్తం కంట్రోల్ చేసేసిండు స్పీడ్ ని. వెనకాలకెళ్ళి ఇంకో కారు ఉన్నది, ఇగో మధ్యలోకి వెళ్ళి ఇంకో కారు వస్తుంది చూడండి. ఇప్పుడు ఇక చూడండి, ఇగో ఇగో
అయ్యో
అంటే ఇది మొదటి నుంచి ఫాలో అవుతారు.
ఇగో ఇగో వాడే వాడే ఇట్లా ఇట్లా అంటున్నాడు చూడు.
ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నాడు వీడు.
అగో అగో అగో, మేము ఆ ముందుకు వెళ్ళిపోయాం, ఆ గ్యాప్ వచ్చింది మాకు లక్కీగా. ఆ గ్యాప్ లోపల యూటర్న్ తీసుకున్నాం మేము, ఆ గ్యాప్ లోపల యూటర్న్ తీసుకున్నాం. ఇగో
వాడోడు బైకులు ఫాలో అవడు,
బైక్ మీద కూడా
ఒక్క నిమిషం, అంటే ఇక్కడ చిన్న చెప్తా, అంటే ఎగ్జాంపుల్
బైకులు, కార్లు.
ఇగో
దాదాపు కారు 150 కిలోమీటర్ స్పీడ్తో వెళ్తున్నప్పుడు సడన్లీ అది ఆపి విత్ ఇన్ 1-2 సెకండ్స్ లోపల యూటర్న్ చేసుకొని అదే స్పీడ్లో మనం బట్టి ఈరోజు ప్రాణాలతో బయటపడ్డాం.
వెళ్తున్నప్పుడు మనం మళ్ళీ
ప్రాణాలతో ఉన్నాం.
బయటపడ్డాం.
ఏ
జస్ట్
లేకపోతే
మాత్రం
ఆహా, ఆ టైంలో అటు నుంచి ఏదైనా వెహికల్ వచ్చినా ఇటు నుంచి ఏదైనా వెహికల్ వచ్చినా మనం వాళ్ళ ఇట్లా వాళ్ళకు వాళ్ళ చేతులు ఇట్లా మనం ఇట్లా అయిపోతుంది.
ఇంకా అయిపోయినట్టే, ఫినిష్
ఇవాళ
అయిపోతుంది. ఇవాళ ఒక్కొక్కరు ఎట్లా అంటే దున్నపోతులు ఉన్నట్టే ఉన్నారు, మామూలు కాదు.
అది స్టేషన్లో కూడా వచ్చి ఆ
ఎట్లా స్టేషన్లో
దున్నపోతులు
వీడియో కూడా ఉంది.
కూడా వచ్చారు, అవి కూడా చూపిస్తాం నేను
అది కూడా ఒకటి ఉండాలి.
సినిమాలో ఒక సినిమా స్టేజింగ్ లో ఎట్లా అంటే ఆ హీరో విలన్స్ వాడు ఏమని పడితే ఎట్లా తప్పించుకుంటారు, ఆ స్టైల్
సినిమాలో.
అట్లా అంతకన్నా ఘోరంగా ఇలా ఇంత ఇంతలా గొలుసులు ఉంగరాలు కడాలు పెట్టి ఇట్లా గడ్డాలు మీద ఇట్లా ఇట్లా వస్తున్నారు ఒక్కొక్కరు.
అసలు సినిమా కన్నా ఘోరంగా చూస్తే ఉంగరాలు గోల్డ్ గోల్డ్
సో ఇట్లా ఇది తప్పించుకొని మేము పిఎస్లోకి పోయినాం. చూడండి, అగో ఆడ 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 చూడు,
మేము యూటర్న్ చేసినాం.
ఫాలోయింగ్ ఎక్కడ పోతారు
పిఎస్లో పోతాం మేము చక్కగా, మీరు రారి.
చూడండి,
మీ పిఎస్లో పోతాం మేము చక్కగా రారి, పిఎస్ కాడికి రారి.
ఇవాళ
వెహికల్ ఎంత స్పీడ్ పోతుందో మీరు దాన్ని చూసి అర్థం చేసుకోండి.
చూస్తే అర్థమవుతుంది.
వెళ్తాడ పిఎస్, నువ్వు ఆడ దాటుతున్నావు, వెళ్తాడ పిఎస్ కాడ దాటుతున్నావు.
వచ్చిర్రు అట్లా కూడా వెనకగా వస్తూనే ఉన్నారు. ఆడ కూడా మనం యూటర్న్ చేసుకుని కూడా వాళ్ళు కూడా వచ్చిర్రు.
వాళ్ళు యూటర్న్ చేసుకొని వస్తున్నారు,
నువ్వు రాంగ్ రూట్లో పోనీ, రాంగ్ రూట్లో పోనీ.
అంటే జనరల్ గా రాంగ్ రూట్ లో పోవద్దు.
పోవద్దు. ఇంకా ఆడ మనకు
ఆ స్పీడ్ లో మాకు వేరే ఆప్షన్
ఈరోజు
ఆప్షన్ లేదు.
లేదు.
ఒకవేళ మేము రాంగ్ రూట్ కనుక పోకుండా వెల్దండ పిఎస్లోకి రాంగ్ రూట్లో కాకుండా వేరే రూట్లో మేము పోతే, అంటే ఆ ముంగల్కి యూటర్న్ చేసుకోవద్దాం అంటే దొరికిపోదాం ఈజీగా.
అట్లకెళ్ళి ఇంకా వెహికల్స్ వస్తున్నాయి మళ్ళీ ఎదురుగా.
అట్లా కూడా బయట పోలీస్ స్టేషన్ బయట బైకులు పెట్టుకుని కూడా చాలా మంది ఉన్నారు.
అక్కడ కూడా ఉన్నారు పోలీస్ స్టేషన్ బయటనే వీళ్ళంతా ఈ బ్యాచ్ అంతా ఉన్నది.
ఎట్లా ఎవరు అంటే అందరూ మన ఉంటారు చూడు గంజాయి బ్యాచ్, బీహార్ బ్యాచ్లు సేమ్ అట్నే ఉన్నారు. ప్రతి వాడు చూస్తా ఎట్లా అంత భయంకరంగా వీళ్ళు దొరికితే వీళ్ళకి ఏం చేద్దురా మనల్ని.
ఏం చేద్దరు అన్నట్టుగా ఇక చూడు
ప్రతి ఒక్కరు తాగున్నారు మళ్ళీ అలా చాలా మంది.
వెల్దండ పిఎస్,
చూడండి, మేము అంటే ఆ మధ్యలో కొంచెం లెఫ్ట్ రైట్ వేది ఉంటుంది.
వెల్దండ పిఎస్, వెల్దండ పిఎస్,
జాగ్రత్త.
వెల్దండ పిఎస్ దగ్గర లోపలికే ఉంది, చక్కగా లోపలికే ఉంది,
ఇదే పిఎస్, ఇదే పిఎస్, ఇదే పిఎస్.
లోపలికే మేము పిఎస్లోకే పోతాం. చక్కగా ఉంది, లోపలికి, లోపలికి పోనీ, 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 లోపలికి పోనీ, పోనీ. ఇట్లా సైడ్ కాపు.
పోలీసు వాళ్ళు కూడా ఇట్లా ఎమ్మడ పడుతారు సార్ అని చెప్పి అవాక్కయ్యారు వాళ్ళు కొద్దిసేపు.
సో ఇది పరిస్థితి. ఇంకా అక్కడ నుంచి మేము పోలీస్ స్టేషన్ దగ్గరికి పోతే, ఇక్కడ ఆ పోలీస్ స్టేషన్ దగ్గర ఆమెను మేము పోయినాక, మనం పోయినాక మేము పోయి ఇంకా లోపల కూర్చున్నాం, పోలీస్ స్టేషన్లో కూర్చున్నాం. అంటే ఇది తర్వాత ఇది ఆ సిఐ గారా, ఆయన సిఐ గారు వచ్చినాక మనం కంప్లైంట్ రాసేటువంటి కార్యక్రమం ఇదంతా.
సిఐ వచ్చిన తర్వాత
అవును,
అంతకంటే ముందు పోయి ఒక సైడ్లో మొత్తము అక్కడ పోయి ఉన్నాం. వస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారు. బయట ఒక ఆ వెల్దండ పిఎస్ బయట కొన్ని వందల మంది వచ్చేసారు.
అప్పటికప్పుడు వచ్చేసారు బైక్ల మీద, కార్లు వచ్చినాయి.
వాళ్ళంతా ఎవరు? స్థానికులు గారు. వాళ్ళంతా కొండారెడ్డిపల్లికి వెళ్ళి ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళు. అసలు అంతమంది ఎందుకు వచ్చి ఏం చేశారు అనేటువంటిది ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకు కూడా అర్థం కాని పరిస్థితి.
పోలీస్ స్టేషన్ దగ్గర ఉంటే మీరు పోలీస్ స్టేషన్లోకి ఎందుకు వచ్చారు, ఉల్టా మనల్ని అడుగుతారు మళ్ళీ బెదిరించుకుంటా.
ఆ వీడియోస్
చేస్తున్నాం.
ఆ వీడియోలు కూడా
మీరు పిఎస్లోకి ఎందుకు వచ్చారు అని ఉల్టా మనల్ని బెదిరించుకుంటా.
చిత్రం ఏంటంటే వాళ్ళు మనకు వీడియో పెట్టి వాళ్ళు మన వీడియోస్ మీరు ఎందుకు వచ్చారు, స్టేషన్కి ఎందుకు పోతారు మీరు?
ఎంత దుర్మార్గం అంటే ఇది మామూలు కాదు అసలు ఇది.
వాళ్ళ ఫోటో చూడు.
ఇక చూడండి, ఈయన ఎవరు అసలు, ఈయన ఎవరు, ఈయన కథ ఏంది? అక్కడికే వచ్చినటువంటి ఎన్నడూ రాడంట కొండలరెడ్డి కొండారెడ్డి పెళ్లికి. ఇవాళ కొండలరెడ్డి ఎందుకు వచ్చిండు?
ఇప్పుడు
మేము పొద్దుగాల మేము పోతున్న విషయం ఎట్లా అలా తెలిసింది? మా ఫోన్లు ఏమేమి ట్యాప్ అవుతున్నాయి? ఇగో చూడండి, ఒక్కసారి చూడండి.
స్టేషన్
ఇక్కడ ఆమెను పోలీస్ స్టేషన్లకు వస్తుంటే మేము పోయినాం అప్పటికే, వాళ్ళని కూడా గిట్లనే తరుముతుంటే వాళ్ళు వస్తుంటే ఇగో చూడండి వాళ్ళని. ఇగో
ప్లే.
పిఎస్ కూడా మీరు మా మీదకి వస్తున్నారంటే ఎంత దౌర్జన్యం సార్ మీరు?
వాడు చూడ,
ఆయననా?
ఇంకొక ఈయన
వీడాడే వాడాడే.
ఫస్ట్ కార్లో మనం ఫాలో చేసిన కార్లో ఉన్నది ఇక్కడ కరెక్ట్ అయిన ఉన్నాడు అయినా
మరి ఘోరం చేస్తున్నారు మీరు.
ఆ కార్లో ఉన్నాడు ఈయన.
ఫాలో చేసుకుంటే ఏం
ఓ కార్లు చూడవు వెనకాల వస్తూనే దింపుతూనే పోతున్నాయి, వస్తూనే దింపుతూనే పోతున్నాయి.
పోలీస్
ఇతను మన సరిత గారి మీద చేయలేపాడు.
ఈ బండలైన
ఈయన
ఈ పర్సన్ సరితని కొట్టబోయాడు.
ఓకే,
పోయాడా పోలీస్ స్టేషన్
అక్కడ పోలీస్ స్టేషన్ ముందే,
ముందే
ముందే లేపు చెయ్యి.
పోలీసుల ముందే,
ముందంటే ఇక్కడ గేట్ లోపల
తను అందరు లోపల
గేట్ లోపల.
గేట్ లోపల, గేట్
గేట్ లోపల, గేట్ ఇక్కడ అవపడుతుంది, గేట్ లోపల ఇక్కడ
పోలీస్ స్టేషన్ గేట్ లోపల
ఇదే లొకేషన్లో
కానిస్టేబుల్ ఉన్నాడు.
సార్ మీరు ఆపాలి సార్, పోలీసులు ఆపాలి మీరు.
కానిస్టేబుల్ ఉన్నప్పుడు తను చేయలేపిండు తన మీదకి.
మరి స్టేషన్ మరి స్టేషన్ లేదు సార్. ఎంత భయంకరంగా
చూడు ఎట్లా ఉన్నారు చూడు.
వస్తున్నాడు, కార్లో వస్తున్నాడు బయట.
ఇదేం సార్ ఇంత ఘోరంగానా? తీయండి.
ఇప్పుడు ఈ పర్సన్ ఒక ఆయన, సరే ఇప్పుడు మనం అంటే మన మీద దాడి జరిగింది కాబట్టి మనం వీళ్ళందరినీ అనుమానాస్పదం గురించి వీడియో ఈయన రివర్స్కి వచ్చాడు. మీరు ఎందుకు వచ్చారు, మీరెవరు,
మీరు ఎందుకు వచ్చారు పోలీస్ స్టేషన్కి ఎందుకు వచ్చారు,
స్టేషన్కి ఎందుకు వచ్చారని అడుగు.
మీరు ఏం స్టేషన్కి ఎందుకు పోతారు, మీరు స్టేషన్ పోవాల్సిన అవసరం మీకేముంది, ఎన్ని పైసలు కావాలి మీకు?
దేని పైసలు ఎక్కడికి వచ్చినాయి?
ఎన్ని కోట్లు కావాలో మీకు?
ఆయన మాట్లాడే మాటలు అంటే ఈయన
ఆయన మాటలు అవి. అంటే ఎవడు ప్రశ్నిస్తే, ఎవడు అడిగితే, ఎవడు ప్రాపర్గా నిజం బయట పెడితే వాడిని కొంటారు.
ఆ రకంగా మాట్లాడు.
అంటే కొందరు.
ఎందుకు తీస్తున్నారు వీడియో?